అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ రెండు పార్టీలు కూడా పొత్తు ఫిక్స్ అయింది. సో ఈ రెండు పార్టీల మధ్య సీట్ షేరింగ్ ఎలా ఉండబోతోంది, ఏ పార్టీ ఎన్ని నియోజకవర్గాల నుంచి పోటీ చేయబోతోంది అనేది ఈ వీడియోలో నేను క్లారిటీ ఇచ్చేస్తాను. ఎవరు ఏమనుకున్నా పర్వాలా. ఇప్పుడు యాక్చువల్లీ నేను చెప్పేది అంటే ఒక అంతర్గత పక్కా సమాచారం, దీనిలో ఎటువంటి మార్పు దాదాపుగా ఉండకపోవచ్చు. నేను ఉన్నత స్థాయి సోర్సుల నుంచి తెలుసుకున్న తర్వాతే చెప్తున్నా. సో జనసేన పార్టీకి సంబంధించి అంటే ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే ఇదేమీ అథెంటికేషన్ కాదు, అథారిటీ కాదు, కానీ నాకు తెలిసిన విశ్వసనీయ వర్గాల సమాచారం అని చెప్పగలను. ఈ మధ్య ఒక రెండు రోజుల కిందట ఒక ఫేక్ లిస్ట్ రిలీజ్ అయింది. టీడీపీ ఏమో నూట పదకొండు నూట పన్నెండు సీట్లు, జనసేన మిగిలిన సీట్లను ఒకసారి, అలాగే జనసేన అరవై ఒక్క సీట్లు, టీడీపీ ఏమో నూట పద్నాలుగు సీట్లను ఒకసారి, ఇలా రెండు దఫాల్లో రెండు లిస్టులు రిలీజ్ అయ్యాయి. ఆ లిస్టులు యాక్చువల్లీ కూడా అఫీషియల్ కాదు, ఆ వైసీపీ వాళ్ళు లేదంటే ఇంకెవరో ఫేక్ లిస్టులు తయారు చేసి వదిలిన లిస్టులు. సో ఇది వచ్చిన తర్వాత రెండు పార్టీల క్యాడర్ మధ్య ఒక గందరగోళం నెలకొంది. ఇదేంటి పార్టీలు అఫీషియల్గా, నిజంగా పార్టీలు అఫీషియల్గా రిలీజ్ చేయాలంటే వాళ్ళు సోషల్ మీడియా ఖాతాల్లో పెడతారు, లేదా వాళ్ళు నేరుగా వాళ్ళు వాళ్ళ పార్టీ ఆఫీసుల్లో ప్రెస్ మీట్లు పెట్టి చెప్తారు, లేదా రెండు పార్టీలు ముఖ్య నాయకులు కలిపి అచ్చెన్నాయుడు గారో, నాదెండ్ల మనోహర్ గారో, నారా లోకేష్ గారో, నాదెండ్ల మనోహర్ గారో, లేదా పవన్ కళ్యాణ్ గారో, చంద్రబాబు నాయుడు గారో ఇద్దరు కలిపి అయినా సరే ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో మాకు ఇవి ఉన్నాయి, మాకు ఇన్ని అని చెప్పి చెప్తారు. అవేమీ అథెంటికేషన్ లేకుండా, అథారిటీ లేకుండా వాట్సాప్లో ఒక పీడిఎఫ్ ఫైల్ బాగా హల్చల్ చేస్తుంది, ఇదిగో ఈ నియోజకవర్గానికి వీళ్ళు, ఈ నియోజకవర్గానికి వీళ్ళు అని. అది ఇప్పటికే నేను అది ఫేక్ లిస్ట్ అని చెప్పాను, అయినా ఇప్పటికీ నన్ను చాలామంది అడుగుతున్నారు. సో నేను ఒక కంక్లూజన్ ఇవ్వాలనుకుంటున్నా ఈ చర్చకి. జనసేన పార్టీకి అరవై సీట్లు, నలభై సీట్లు, యాభై సీట్లు ఇవన్నీ అయితే దాదాపుగా ఉండే అవకాశం లేదు. నన్ను జనసేన పార్టీ వాళ్ళు ఇది ఎల్లో మీడియా, వీడు ఇలాగే చెప్తాడు అని తిట్టుకున్నా పర్లా, కానీ ఉన్నది ఫ్యాక్ట్ ఒకటి చెప్పేయాలి. జనసేన పార్టీకి ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు మాత్రమే ఇస్తారు. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి మాత్రమే జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. అంతకుమించి ముప్పై రెండు కంటే ఎక్కువ ఉండవు, అలాగని ఇరవై ఐదు కంటే తక్కువ కూడా ఉండవు. మేబీ అది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దగ్గర ఫిక్స్ అవ్వచ్చు. ఇది జనసేన పార్టీ పరంగా వాళ్ళకు తక్కువై ఉండొచ్చు. సో ఇది తక్కువ అనుకున్న వాళ్ళు నన్ను తిడతారు, నువ్వెవడో చెప్పడానికి, మాకు అరవై లేకపోతే మేము ఆ పార్టీకి ఓటేయం, టీడీపీకి ఓటేయం. అది మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. అలాగే టీడీపీ వాళ్ళకి కరుడు కట్టిన టీడీపీ వాళ్ళకి జనసేనకి ఇవే ఎక్కువ అనిపించవచ్చు, జనసేనకు పది ఇస్తే చాలు, పదిహేను ఇస్తే చాలు అనిపించవచ్చు. అంత తీసిపడేయాల్సిన అవసరం కూడా లేదు. జనసేన పార్టీ గతంతో పోలిస్తే మంచి ఇంప్రూవ్ అయింది కాబట్టి. సో ఇప్పుడు ఉన్న సమాచారం ప్రకారం అయితే, విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం అయితే, ఉన్నత స్థాయి సోర్సుల సమాచారం ప్రకారం అయితే, రెండు పార్టీల్లో కూడా నేను క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత నాకు అందిన సమాచారం ప్రకారం అయితే జనసేన పార్టీ ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయబోతోంది.
అందులో ఆల్రెడీ ఒక పదిహేను నియోజకవర్గాలు పేర్లు లిస్టు కూడా నేను దీనికి ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెప్పాను, దీనికి ముందు వీడియోలోనే చెప్పాను జనసేన తొలి జాబితా పదిహేను నియోజకవర్గాలని. సో అంటే ఇప్పుడు టీడీపీ అధినేత, జనసేన అధినేత ఇద్దరు, అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ కూర్చున్నారు, కూర్చొని చర్చించుకున్నారు, ఒక నాలుగైదు సందర్భాల్లో మాట్లాడుకున్నారు, ఎవరు ఎన్ని సీట్లు, ఏ పార్టీ ఎన్ని సీట్లు అనేది మాట్లాడుకున్నారు. కానీ ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్స్ కారణంగా ఒకళ్ళు ముందు రెండు ప్రకటించారు కాబట్టి ఇంకొక ఆయన కూడా రెండు ముందు రెండు ప్రకటించారు. సో అది ఇద్దరి మధ్య కూడా ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ తీసుకొచ్చింది, సమన్వయలేమి స్పష్టం చేసింది. సో ఎంత ఉన్నా లేకపోయినా రెండు పార్టీలు ముందుగా డిసైడ్ అయిన తరువాతనే లిస్టు ప్రకటిస్తున్నారు అనేది స్పష్టం. రెండు పార్టీలు కూడా ఒక నెంబర్, ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే నెంబర్ కూడా ఫిక్స్ అయ్యారనేది నిజం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి పక్కా తెలుసు వాళ్ళు ఎన్ని సీట్లలో పోటీ చేయబోతున్నారు అనేది. సో ఆ సీట్లు ఏమేమి అనేది డిసైడ్ అవ్వాలి అంతే. నెంబర్ డిసైడ్ అయింది ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు మధ్యలో, అవి ఏవేవి అనేది డిసైడ్ అవ్వాలి. అలా డిసైడ్ అవ్వడానికి ఆల్రెడీ ప్రాథమికంగా ఒక ఇరవై డిసైడ్ చేశారు. మిగిలినవేమో జనసేన పార్టీ గత ఎన్నికల్లో వచ్చిన ఓటింగు, వాళ్ళకున్న లీడర్షిప్పు, అలాగే సర్వేల్లో వస్తున్న రిజల్ట్స్, టీడీపీ జనసేన బలంగా ఉన్న చోట, రెండు పార్టీలకు సమానంగా ఓటు ఓట్లు ఉన్న చోట సర్వే చేయడం, లీడర్షిప్ పరంగా జనసేన పార్టీ లీడర్ మంచిదా, టీడీపీ లీడర్ మంచిదా మంచిదా అనేది చూసుకొని ఏ లీడర్కి మంచి పేరు ఉంటే ఆ పార్టీకి ఇవ్వడం, అలా చేయాలనుకుంటున్నారనమాట. అలా ఓవరాల్గా జనసేన పార్టీకి ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు నియోజకవర్గాలు మాత్రమే కేటాయించే అవకాశం ఉంది, అంతకు మించి అయితే ఉండే అవకాశం లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి నుంచి కూడా ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టే మనకున్న సమాచారం. Thank you.